కలియుగ ప్రత్యక్ష దైవం. భక్తుల కష్టాలను పోగొట్టడంలో మరియు వెంకటేశ్వర స్వామి నామాలకు ఈయన సుప్రసిద్ధుడు. ఆంధ్రప్రదేశ్లోని వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఎన్నో ఉన్నప్పటికీ తిరుపతిలో కొలువైన వెంకటాచలపతి ఆలయం ఖ్యాతిగాంచింది. దేశంలోనే కాదు, ప్రపంచం మొత్తం మీద భక్తులు శ్రీనివాసు దర్శనానికి క్యూ కడతారు. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి ఆలయానికి దగ్గర లక్షణాలు కలిగిన ఆలయాలు మరో రెండు ఉన్నాయి. వాటిలో ఒకటి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ద్వారకా తిరుమల ఉండగా, మరొకటి తూర్పుగోదావరికి చెందిన అప్పన్నపల్లిలో ఉన్నది. ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలోని అప్పన్నపల్లిలో ఉన్న శ్రీ బాలబాలాజీ దేవాలయం గురించి తెలుసుకుందాము. పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి లాగే బాల తిరుపతి కూడా దీనికి సమానమైన వైనతేయ నది తీరము తూర్పుగోదావరి జిల్లా మామిడికుదురు మండలం అప్పన్నపల్లి గ్రామంలో బాల తిరుపతి దేవాలయం కలదు. దేవాలయానికి సమీపాన వైనతేయ నది ప్రవహిస్తూ ఉంటుంది. భక్తులు అందులో స్నానమాచరించి భగవంతుని ఆశీస్సులు పొందుతారు. ఆలయ విశిష్టత: భగవంతుడు తనని దర్శించడానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు పడుతున్న వారనే కాదు, చూడాలని ఉన్న రాలేకపోయిన వారి కోసం కూడా మరింత తాపత్రయపడుతుంటాడు. అవసరమైతే తన భక్తుల గ్రామాలకే తాను తరలిపోతుంటాడు. అలా శ్రీనివాసుడు తన భక్తుడి కోసం తరలి వచ్చిన క్షేత్రమే అప్పన్నపల్లి. మహిమాన్వితమైన ఈ క్షేత్రము తూర్పుగోదావరి జిల్లాలోని అమలాపురానికి సమీపాన గోదావరి తీరాన విరజిల్లుతున్నది. ఈ ఆలయ విశిష్టత: ప్రాచీన కాలంలో అప్పన్న అనే భక్తుడు స్వామివారి గురించి ఈ ప్రదేశంలో తపస్సు చేయడం వల్ల ఈ గ్రామానికి ఆ పేరు వచ్చిందని అంటారు. పూర్వకాలంలో ఈ ప్రాంతంలో వేదాభ్యాసానికి, ఆధ్యాత్మికతకు కొలువైన నిలయము. ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించవలసిన క్షేత్రము. ఈ స్థలానికి సంబంధించిన అనేక ఆసక్తికరమైన కథనాలు ఉన్నాయి. కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు. కద్రువ మొదటిది మరియు ఆమె సంతానం అంతా సర్పాలు. వినత రెండవ భార్య. ఆమెకు వినతేయ అనే కుమారుడు ఉన్నాడు. కొన్ని తెలియని కారణాల వల్ల వినతేయ ఒకరోజు అన్ని సర్పాలను మాయం చేశాడు. జీమూత వాహనుడు అనే రాజు శంఖచుడు అనే సర్పాన్ని రక్షించడానికి ప్రయత్నించినప్పుడు అతడు ఆ ప్రదేశంలో మరణించాడు. జీమూత వాహనుడు తన జీవితాన్ని పవిత్రమైన లక్ష్యం కోసం త్యాగం చేసినందున ఈ ప్రదేశం అర్పణపల్లిగా పిలువబడుతుంది. ఇక్కడ అర్పణ అంటే త్యాగం మరియు ఫలితం అని అంటే ఫలితము. ఆ తర్వాత ఆ పేరు అప్పన్నపల్లిగా మారింది. కశ్యప ప్రజాపతి జీమూతవాహనుడు కోరినట్లు పవిత్ర గోదావరి నది యొక్క ఒక కాలువను అప్పన్నపల్లి గుండా ప్రవహించేలా మళ్లించమని వినతేయుణ్ణి కోరాడు. చనిపోయిన సర్పాలను పవిత్రం చేయడం మరియు వారి ఆత్మలను స్వర్గ నివాసానికి చేరుకోవడం కోసం ఉద్దేశించబడింది. ఈలోగా వెంకటేశ్వరుని తల్లి అయిన వకులమాతకు తన కుమారుని బిడ్డగా చూడాలనే కోరిక కలిగింది. అలాగే గరుత్మంతుడు వైనతేయ నదిని పవిత్రంగా చేయమని స్వామిని అభ్యర్థించాడు.
శ్రీ మొల్లటి మునెయ్య మరియు మంగమ్మ దంపతుల కుమారుడైన శ్రీ మొల్లటి రామస్వామి ఒక సాధారణ కొబ్బరి వ్యాపారి మరియు వెంకటేశ్వర స్వామికి నిజమైన భక్తుడు కూడా. అతను ప్రతి సంవత్సరం తిరుపతిని సందర్శించేవాడు మరియు తన సంపద నుండి కొంత మొత్తాన్ని వెంకటేశ్వర స్వామికి అప్పచెప్పేవాడు. ఒకరోజు మొల్లటి రామస్వామి దేవాలయంలోని అర్చకులను స్వామివారి పాదాల చెంత ఉంచమని కోరగా వారు అంగీకరించకపోవడంతో తీవ్ర నిరాశకు గురయ్యాడు. ఆ రాత్రి వెంకటేశ్వరుడు శ్రీ రామస్వామికి కలలో ప్రత్యక్షమై తాను బాలబాలాజీగా అప్పనపల్లికి వస్తున్నానని చెప్పాడు. విధి నిర్వహణ కోసం వెంకటేశ్వర స్వామి స్వయంగా శ్రీ బాలబాలాజీ స్వామిగా అవతరించాడు. 1966లో మొల్లటి రామస్వామి ఆయన ఒక కొబ్బరి వర్తకుడు. ఆయన శ్రీమతి వాయువేగుల సీతమ్మ ఇంట్లో కొబ్బరి వర్తకం చేయసాగాను. ఒకరోజు కొబ్బరి రాశిలో ఒక కొబ్బరికాయలో శ్రీ వెంకటేశ్వరుని తిరునామాలు కనుగొన్నారు. ఆ కొబ్బరికాయను ప్రతిష్ఠించి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించసాగాను. అది దినదిన ప్రవర్తనమాయి పెద్ద పవిత్ర క్షేత్రమైనది వెంకటేశ్వర స్వామి మరియు ఆయన సతీమణి పద్మావతి అమ్మవారి ఫోటోలను ప్రతిష్ఠించారు. వేలాది మంది యాత్రికులు సందర్శించడం ప్రారంభించారు మరియు అప్పన్నపల్లి గ్రామంలో ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా మారింది. భక్తరామస్వామి శిష్యులకు పాలతో సహా ప్రతి ఒక్కరికి ఉచిత భోజనము మరియు వైద్య సహాయం ఎలా అందిస్తున్నారో వివరించడం నిజంగా చాలా ఆశ్చర్యం కలిగించిన విషయమే మరియు ఎవరికి అర్థం కాని విషయము. మరియు ఇది అంతా భగవంతుని చిత్తమని మరియు అతను తన ఆదేశాలు మాత్రమే పాటిస్తున్నానని చెప్తాడు. స్వామివారికి ప్రతినిత్యం జరిగే పూజా కార్యక్రమాలు ఎంతో విశేషంగా ఉంటాయి. ఈ పుణ్యక్షేత్రానికి స్వామివారు రావడానికి కారకుడు కూడా రామస్వామి అనే భక్తుడే. ఇక్కడ దేవాలయంలో ప్రతిష్ఠించబడిన ధ్వజస్తంభం గురించి ఒక విశేషమైన కథ ఉన్నది. ఈ ఆలయ నిర్మాణకర్త మొల్లటి రామస్వామి కొందరు గ్రామ ప్రముఖులు ధ్వజస్తంభం కోసం నాణ్యమైన కొట్టబడిన చెట్టును కొనడానికి వెళ్ళినప్పుడు ధర విషయంలో తేడా వచ్చి కొనడానికి వెనుకకు తిరిగి వచ్చేశారు. తర్వాత కొన్ని రోజులకు గోదావరి నదికి వరదలు వచ్చిన సమయంలో ధ్వజస్తంభం కొరకు బేరమాడిన అదే చెట్టు విచిత్రంగా అప్పన్నపల్లిలో తీరానికి చేరింది. దాన్ని చూసిన గ్రామస్తులు దానినే ధ్వజస్తంభ నిర్మాణంకు వాడారని చెబుతారు. దేవస్థాన విశేషాలు, అక్కడ జరిగే పూజలు, సేవలు, సాంస్కృతిక సేవా కార్యక్రమముల వలన విపరీతమైన ప్రచారం కలిగిన భక్తులు రాకపోకలు విపరీతంగా పెరిగింది. స్వామి ఆదేశం మేరకే ఆ గ్రామంలో ఆలయ నిర్మాణము. దాంతో రామస్వామి సంతోషంతో పొంగిపోయాడు. తన కొబ్బరికాయల దుకాణంలోని స్వామివారి నిలువెత్తు చిత్రపటం ఉంచి పూజించడం మొదలుపెట్టాడు. ఆ చిత్రపటం నేటికి ఆలయంలోని ప్రత్యేక మందిరంలో దర్శనమిస్తుంది. ఈ స్వామి ఆదేశం మేరకే ఆ గ్రామంలో ఆలయ నిర్మాణం 1960లో జరిగింది. ఆ ఆలయానికి 1960లో బీజం పడింది. 60 నుంచి 80 వరకు ఆలయ నిర్మాణం రామస్వామి ఆధ్వర్యంలోనే సాగింది. నూతన ఆలయ నిర్మాణము పాత ఆలయాన్ని అలాగే ఉంచి దానికి సమీపంలోని కొత్త స్థలం కొనుగోలు చేసి నూతన ఆలయ నిర్మాణానికి రామస్వామి శ్రీకారం చుట్టారు. 1970 మార్చి 18న శంకుస్థాపన చేశారు. 1991 జూలై 4న తిరుమల తిరుపతి దేవస్థానం ఈ ఆలయానికి మూల విరాట్ను ఉచితంగా అందించింది. ఈ ఆలయంలో పద్మావతి, అండాల్ తాయారు, గరుడ్వాల్ విగ్రహాలను శ్రీదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి నూతన ఆలయంలో ప్రతిష్ఠించారు. అప్పటి నుండి దేవస్థానం అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఆలయ గోపురము, ప్రాకారాలపై ఎటు చూసినా పురాణ సంబంధమున్న దృశ్యాలతో కూడిన వివిధ దేవత ప్రతిమలు దర్శనమిస్తుంటాయి. గర్భాలయంలో స్వామి బాలబాలాజీ కొలువై ఉంటాడు. ప్రత్యేక మందిరంలో పద్మావతి దేవి, అండాల్ అమ్మవారు పూజలందుకుంటున్నారు. అప్పనపల్లి వెంకటేశ్వరుడు అమ్మకన్నా సున్నితమైన మనసున్న వాడని, కోరిన వరాలను ఆప్యాయంగా అందిస్తాడని భక్తుల విశ్వాసము. వివిధ పర్వదినాల్లో జ్యేష్ఠమాసంలో 5 రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలకు గాను భక్తులు విశేష సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకొని ధన్యులవుతుంటారు. ఈ దేవస్థానంలో వసతి సత్రాలు, నిత్యాన్నదానాలు, కళ్యాణ మండపాలు, యాత్రికులకు కావలసిన అన్ని సదుపాయాలు సమకూర్చుతారు. కోనసీమలో చాలామంది వివాహాలు ఈ ఆలయంలోనే జరుపుకుంటారు. అప్పన్నపల్లి దేవాలయం మూడు వైపులా గోదావరి నదితో, మరోవైపు అప్పన్నపల్లి దేవాలయము మూడు వైపులా గోదావరి నదితో, మరోవైపు బంగాళాఖాతము సముద్రం చుట్టబడి ఉంటుంది. చుట్టూ అందమైన పంట పొలాలు, కొబ్బరి తోటలు, మామిడి చెట్లు, తాటి చెట్లు ఈ ప్రాంత అందాన్ని మరింత పెంచుతాయి. శ్రీ బాలబాలాజీ స్వామిని కొలిస్తే సకల శుభాలు జరుగుతాయని, అందుకే భక్తులు నిత్యం అప్పన్నపల్లిని దర్శించి పునీతులవుతున్నారని యాత్రికుల విశ్వాసము. బాలబాలాజీ ఆలయానికి సమీపంలోనే పురాతన అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వరాలయము, ద్వాదశ జ్యోతిర్లింగాలు ప్రముఖంగా ప్రాముఖ్యత తెలిపే స్తూపాలతో ప్రాచుర్యం పొందాయి. గ్రామదేవత కనక మహాలక్ష్మి ఆలయాలు ఆధునీకరించారు. బాలబాలాజీ దర్శనానికి వచ్చే యాత్రికులు తప్పనిసరిగా ఈ ఆలయాలను సందర్శిస్తుంటారు. అప్పన్నపల్లికి ఎలా వెళ్ళాలంటే రోడ్డు మార్గం ద్వారా అయితే కాకినాడ నుంచి 70 కిలోమీటర్లు, రాజమండ్రి నుంచి 85 కిలోమీటర్ దూరంలో, అమలాపురం నుంచి 35 కిలోమీటర్ దూరం కలదు.